నా పేరు రమాకాంత్ అండి. విశ్వవిజేత కంపెనీ నుంచి వచ్చాను. వికాస్ కంపెనీ మన 20 సంవత్సరాల కంపెనీ. అయితే మీకు మక్క ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారన్న మీరు?
8 సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
ఇప్పుడు మీ పేరు?
టి వెంకటేష్.
ఏ ఊరన్న?
మాటేగాం.
మండల్?
భైంసా.
మీరు ఎన్ని ఎకరాలు మక్క వేసిండ్రు ఈ సంవత్సరం?
నేను 6 ఎకరాలు వేసిన.
అయితే మీకు ఇంతకుముందు చిన్న ఉన్నప్పుడు మక్క పురుగు అటాక్ ఉండేనా?
ఉండే, ఉండే. బెంజేట్ కొట్టిన, హై వోల్టేజ్ కొట్టిన.
వేరే ఇమామెక్టిన్ బెంజోయేట్ వాడిండ్రు. అయితే మీకు నాలుగు ఐదు పంపులకు మా కంపెనీ వాళ్ళు డెమో ఇచ్చారా మీకు?
అవునవును, ఇచ్చింది.
అయితే మీరు ఎన్ని ఎకరాలు మక్క వేసిండ్రు ఈ సంవత్సరం?
భైంసా. నేను 6 ఎకరాలు వేసిన.
అయితే మీకు ఇంతకుముందు చిన్న ఉన్నప్పుడు మక్క పురుగు అటాక్ ఉండేనా?
ఉండే, ఉండే. బెంజేట్ కొట్టిన, హై వోల్టేజ్ కొట్టిన.
వేరే ఇమామెక్టిన్ బెంజోయేట్ వాడిండ్రు. అయితే మీకు నాలుగు ఐదు పంపులకు మా కంపెనీ వాళ్ళు డెమో ఇచ్చారా మీకు?
అవునవును, ఇచ్చింది.
అయితే మీరు స్ప్రే చేశారండి?
అవును.
ఎన్ని రోజులు అయితే స్ప్రే చేసి?
నేను 20 రోజులు అవుతుంది స్ప్రే చేసి.
ఎట్లా ఉంది రిజల్ట్?
రిజల్ట్ హైలైట్ ఉన్నది. పురుగు కూడా ఇప్పటికి కూడా ఏడలేదు. గ్రోతింగ్ కూడా హైలైట్ ఉన్నది.
ఎవరైనా రైతులకి మీరు రికమెండ్ చేస్తారా మంచిగా ఉందని చెప్పేసి?
హైలైట్, హైలైట్ రికమెండ్ ఏం చేసిన.
అంటే మనసులో ఉన్న మాట చెప్పండి, ఎందుకంటే
ఏ, నిజమే, మనసులో ఉన్న మాట కాదు, మనకి ఇక్కడ ఫీల్డ్లో కూడా చూస్తున్నాం కదా మనం ఇప్పుడు.
ఒకసారి చూయించు, చూయించు, మక్క చూయించు స్వామి ఇటు.
ముఖేష్, మక్కను చూయించు.
అటు చూపెట్టు, ఇటు చూపెట్టు. స్వామి శరణం. అయితే ఈ డిజైర్ అనే మందు రైతులకు వాడచ్చు అని చెప్తారు.
వాడచ్చు.
అయితే వేరే కంపెనీకి, వేరే ప్రోడక్ట్కి, దాని ప్రోడక్ట్కి ఏం తేడా కనబడ్డది సార్ మీకు?
వేరే ప్రోడక్ట్ కూడా పురుగు చనిపోతున్నది, చనిపోతలేదు అంటలేను. కానీ ఇదేమంటే ఎక్కువ రోజులు పురుగు వస్తలేదు. ఇంకొకటి గ్రోతింగ్ మనకు బాగానే ఉన్నది, నల్లగా ఉన్నది ఇట్లా. వేరే వాళ్ళవి లేవు నాకు తెలిసిన చుట్టుపక్కల.
20 డేస్ వరకు అయితే మీకు పురుగు అనేది అటాక్ లేదు.
20 డేస్ అవుతున్నది, ఇప్పటి వరకు పురుగు అయితే లేదు, ఇప్పటి వరకు లేదు.
మా కంపెనీ రికమెండెడ్ అయితే 25 డేస్ సార్.
నేనైతే ఇదే కొడదాం అనుకుంటున్నా ఇంకా.
ధన్యవాదాలు, ధన్యవాదాలు.
6 ఎకరాలకు కూడా ఇదే యూజ్.